మన పూర్వీకులు సిగ్గుతో ఆక్రోశిస్తూ ఉంటారు నీ కారణంగా.
మేము చేసిన పని పాపమేమీ కాదు పెద్ద తండ్రి. కండు మహర్షి పవిత్రపుత్రి మారిష పది మంది ప్రచేతసులను వివాహమాడింది. ఆ మారిషే దక్ష ప్రజాపతికి జన్మనిచ్చింది పెద్ద తండ్రి. అక్కడి నుండే సర్వసృష్టి ప్రారంభమయ్యింది. ఒకరికంటే ఎక్కువ మంది పురుషులను వివాహమాడడం పాపమైతే సమస్త మానవాళి ఈ పాప ఫలమే అవుతుంది పెద్ద తండ్రి. పాపపుణ్యాలను పనిని బట్టి నిర్ణయించరాదు. ఆ కార్యము వెనక ఉన్న ఉద్దేశమేమిటి? అనాచారమా లేక ధర్మమా? దీనిని బట్టే ఎవరైనా పాపపుణ్యాలను నిర్ధారించాలి.
కానీ ఎవరైనా అనాచారాన్నే పుణ్యకార్యం అనుకుంటే వారికి పాపాన్ని అర్థం చేసుకునే బుద్ధి ఎలా ఉంటుంది?
సోదరా దుర్యోధన, ఏనుగు తన శిరస్సుపై బురదను చిమ్ముకోవడం చూసి నీవు అనాచారమని భావించకు. దాని శరీరంపైనున్న క్రిమికీటకాలను పారద్రోలేందుకు అది ఆ పని చేస్తుంది. మనుషుల జీవితంలోనూ అలా కొన్ని సందర్భాలు వస్తుంటాయి. అప్పుడు వారు అసామాన్య ఉపాయాలను అన్వేషించవలసి వస్తుంది. పితామహులు భీష్ముల వారు కూడా దీనిని అంగీకరించారు. మేము చేసినది ధర్మబద్ధమేనని. పితామహ, మీకు నేను విన్నవించుకుంటున్నాను, మీరు మాట్లాడండి.
పాంచాల రాకుమారి నిర్దోషులు.
నేను ఈ హస్తినాపురికి మహారాజును, కురు సమ్రాట్ ధృతరాష్ట్రుడిని. రానున్న కాలంలో ఏ అపరాధి చేసిన అపరాధాన్నైనా మన్నించే విధమైన ఏ కార్యము నాకు ఆమోదయోగ్యం కాదు పత్తండ్రి. నాకేమాత్రం ఆమోదయోగ్యం కాదు.
మహారాజా, అయినా మహారాజా, ఒక బాలునికి విషమిచ్చి నదిలో త్రోసివేయడం, ఒక యోధుని క్రీడాంగణంలో ప్రవేశించే ముందే బండరాళ్ల క్రింద హతమార్చేందుకు ప్రయత్నించడం, లక్కతో ఘృతంతో నిర్మించిన భవనంలో కుటుంబంలోని వారినే దగ్ధం చేసే పథకం వేయడం, ఈ పనులన్నీ కూడా మహారాజా అపరాధాలనే భావించవచ్చు. ఈ ప్రకారంగా ఆలోచించి చూస్తే మహారాజా, ఈ హస్తినాపురి సింహాసనానికి వారసుడెవరూ ఉండే అవకాశం లేదు. వారసుడెవరూ ఉండే అవకాశం లేదు.
మహారాజా, మహారాజా, నేను నిన్న రాత్రే మీకు విన్నవించుకున్నాను. నా మేనల్లులను, నా పిల్లల్ని మీరు నాతో గాంధారానికి వెళ్ళి నివసించే అనుమతినివ్వండి అని. మీ పాండుపుత్రులతో కలిసి నా మేనల్లుళ్ళు ఒకే నగరంలో నివసించడం సాధ్యం కాదు మహారాజా. ఒకవైపు ఇంత పెద్ద అధర్మం చేశారు, పైపెచ్చు ఆరోపణలు చేస్తున్నారు. ఛీ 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 ఛీ.
శకుని మామ మాటలు ఉచితమే పితృదేవా. అయినా వీరు ఇంతకంటే ఏం చేయగలరు? ఐదుగురు ఐదుగురు పురుషులతో సంబంధం కలిగిన ఈ స్త్రీ సంబంధం కలిగిన ఈ స్త్రీ స్వయంగా ధర్మం తెలుసుకోలేదు సరికదా? ధర్మం తెలుసుకోలేదు సరికదా? ధర్మం తెలుసుకోలేదు సరికదా? తన భర్తలకు ధర్మం నేర్పే అవకాశం లేదు. ధర్మం నేర్పే అవకాశం లేదు. ధర్మం నేర్పే అవకాశం లేదు.
సోదరా దుర్యోధన,
పాంచాలిని అవమానించిన వారు ఎవరైనా సరే వారి మస్తకాన్ని ఖండిస్తానని ప్రతిజ్ఞ చేశాను.
అర్జున!
నన్ను క్షమించండి మహారాజా. తన భార్యను అవమానిస్తే విని మౌనం వహించే వ్యక్తి ఎవరైనా సరే కేవలం జీవోత్సవమే అవుతాడు, జీవించి ఉన్నట్లు కాదు.
మౌనంగా ఉండు. రాజసభలో శస్త్రాన్ని సంధించిన అపరాధానికి నేను నీకు మరణదండన విధిస్తున్నాను అర్జున. మరణదండన విధిస్తున్నాను అర్జున. మరణదండన విధిస్తున్నాను అర్జున. మరణదండన విధిస్తున్నాను అర్జున.
ద్రౌపది గౌరవ రక్షణ కోసం పంచ బ్రహ్మాస్త్రాల వంటి పంచ పాండవులు ఉన్నారు దుర్యోధన. భస్మం కాగలవు, భస్మం.
ఆగండి, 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 ఆగండి. కులవధువుకు అవును. ఎంతకాలం నీ పుత్రులు అపవిత్రం చేస్తుంటారు మహారాజా?
నా పుత్రులా?
నేను ఈ రాజసభలో మరి ఒక క్షణం కూడా ఉండలేను.
మహారాజా, ఒక భవనం నేలకూలిపోతుందేమోనన్న భయం ఉన్నప్పుడు బుద్ధిమంతులైన వారు దాని మధ్య గోడను నిర్మించి భవనాన్ని రక్షిస్తారు. నాకు భయంగా ఉంది మహారాజా. కురువంశ సంరక్షణ కోసం రాజ్యాన్ని విభజించవలసిన సమయం వచ్చి విభజించవలసిన సమయం వచ్చేసి విభజించవలసిన సమయం వచ్చేసి సమయం వచ్చేసి.